సిబిఐ ఈడీ చూసుకుంటే సిబిఐకి ఈడీకి భారతీయ జనతా పార్టీ మాకు సంబంధం లేదు. వాటిని శాసించేటువంటి అధికారం భారతీయ జనతా పార్టీ లేదు, కేంద్ర ప్రభుత్వానికి లేదు. అవి విచారణ సంస్థలు, వాళ్ళకున్న ఆధారాలను ఆధారంగా వాళ్ళు విచారిస్తారు. వాళ్ళకున్న ఆధారాలను అనుసరించి ఉన్న ఆధారాలను చూసిన తర్వాత వాళ్ళు విచారణ కొనసాగిస్తారు. భారతీయ జనతా పార్టీకో కేంద్ర ప్రభుత్వానికో ఈ విచారణ సంస్థలను శాసించేటువంటి అధికారం లేదు, శాసించేటువంటి ఆలోచన మా పార్టీకి లేదు, కేంద్ర నాయకత్వానికి లేదు.
గతంలో మీ ప్రజా సంగ్రామ యాత్రప్పుడు పదే పదే అరెస్ట్ అవుతున్నారు కదా.
అరెస్ట్ అవుతుందని ఎప్పుడు అనలే మేము. తప్పు చేసిన వాళ్ళు అందరూ అరెస్ట్ చేయాలన్నాం. అవి మాకు నోటీస్ ఇస్తుంది కాబట్టి అప్పుడు ఆధారాలు ఉంటే చర్యలు తీసుకోవాలని చెప్పి అప్పుడు డిమాండ్ చేసినాం. ఎవరి మీద కానీ, ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తుల మీద కాదు, ఎవరి మీద కానీ ఆధారం ఉంటే తప్పకుండా చర్యలు తీసుకోవాల్సి తీసుకుంటారు కూడా.
ఒకటి సీఎం రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు, బీఆర్ఎస్ మీద ఒక చీకటి ఒప్పందం ఉంది, ఆ చీకటి ఒప్పందం కూడా త్వరలో బయట పెడతా అని చెప్పి రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు.
వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పొద్దునంతా ప్రగల్భాలు పలుకుతారు, రాత్రి కూడా చీకటి ఒప్పందాలు చేసుకుంటారు. గతంలో కలిసి పోటీ చేసింది ఎవరు? మేము ఎప్పుడు పోటీ చేసినాం బీఆర్ఎస్ పార్టీని. కలిసి పోటీ చేసింది కాంగ్రెస్, బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్. కలిసి అధికారాన్ని పంచుకున్నది కాంగ్రెస్, టీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే కేసీఆర్ గారు కేంద్ర మంత్రి, ఇద్దరు కలిసి పోటీ చేశారు. ఇద్దరు కలిసి బీజేపీకి వ్యతిరేకంగా ఆందోళన చేశారు. ఇద్దరు కలిసి మోడీ గారి నుండి రాష్ట్రపతి అభ్యర్థిని ఓడగొట్టే ప్రయత్నం చేశారు. మరి ఎవరు కలిసి ఉన్నారు? ఎవరు అధికారం పంచుకున్నారు? పోయినసారి ఇదే మాట్లాడి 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 మా కుప్పం వచ్చింది. ప్రజలను ఈ మాయమాటలతో అబద్ధాలతో నమ్మించారు. మళ్ళీ అదే పందాన్ని కొనసాగించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. కానీ ప్రజలు నమ్మరన్న విషయాన్ని వాళ్ళు గుర్తిస్తలేరు. అది వాళ్ళ మూర్ఖత్వం, అది అది వాళ్ళ మూర్ఖత్వం. ఇంకా అరిగిపోయిన రికార్డు లేకనే ఆ పాత పద్ధతిని కొనసాగించి బోర్లా బొక్కలు పడతారు రాష్ట్రపతి. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఇదే ఆలోచనతో ఇదే తప్పుడు ప్రచారం చేస్తే ఇలా బోర్లా బొక్కలు పడతారు గ్యారెంటీ. ఎందుకంటే ప్రజలకు అసలు విషయం తెలుసు. అసెంబ్లీ ఎన్నికల ముందు కలిసి పోటీ చేస్తామన్నారు, పోటీ చేస్తామా కలిసి? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి, కలిసి పోటీ చేసినామా? మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే ప్రచారం. మేము ఐదారు రోజుల పాటు మ్యాక్సిమం సీట్లు అనౌన్స్ చేయబోతున్నాం. ఎక్కడ చర్చలు జరిగినాయమ్మాయి? మేము అనౌన్స్ చేయబో సీట్లు మా కేంద్ర నాయకత్వము పార్లమెంటుకు సంబంధించి తెలంగాణ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి మొన్ననే చెప్పారు, వారం రోజుల పాటు వీలైనన్ని సీట్లు ప్రకటించబోతున్నాం అభ్యర్థులు అని చెప్పి అన్నారు. ఇక పొత్తు ఏడు ఉంటుంది? నిన్న మా కిషన్ గారు చెప్పారు, పొత్తు అంటే రెండు చెంపలు వాయించమన్నాడు. వేములవాడ కానీ కొండగట్టు కానీ ఈ రెండు దేవస్థానాలకు నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. దానికి మీరు నాదంటే పేరు కోసం కాదు, రాజకీయాల కోసం కాదు.
దేవాలయాన్ని దేవాలయం చూస్తాం. అంటే వేములవాడ కొండగట్టు అభివృద్ధికి ఇక్కడ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులను కలిపి తప్పకుండా వాళ్ళని కలుస్తాము. వాళ్ళు మేము కలిసి తప్పకుండా ఈ దేవాలయం అభివృద్ధి చేస్తాం. దానిలో ఏం అనుమానం లేదు. గత ప్రభుత్వము మూర్ఖత ప్రభుత్వము ప్రసాదం స్కీమ్ కింద వేములవాడ పెడతామన్నా కూడా, రామాయణ సర్కిల్ కింద కొండగట్టు పెడతామన్నా కూడా అప్పులు ఇవ్వకపోవడం వలన వాళ్ళు అభివృద్ధి జరగలేదు. ఈ ప్రభుత్వం చేసే ఆలోచన ఉందని మీరు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు చేసే ఆలోచన ఉంటే కలిసి తప్పకుండా మీరు నిధులిస్తే సంతోషం. ఇవ్వాలని కొడుతున్నా. ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది అంటే కేంద్రం నుంచి మీరు మేము కలిసి నిధులు తీసుకుందాం.
ఇప్పుడు వస్తుంది.
మరి నడ్డా గారు అడిగి చెప్తా, ఎందుకంటే నడ్డా గారు అడిగి చెప్తా. ధన్యవాదాలు.